ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. డెబ్బది రెండవ సంకీర్తన పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు అందరి చేత విడువబడిన దీనస్థితిలో ఉన్నారని కన్నీరు విడుస్తున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసు క్రీస్తు దీనుల పట్ల కృపను చూపించే దేవుడు. ఆయన ఎన్నటికీ దీనుల ప్రార్థన నిరాకరించే దేవుడు కాదు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ శ్రమల మధ్యలో ఆయనకు మీరు మొరపెట్టండి. ఆయన మీ మొరను ఆలకించి మీ శ్రమలన్నిటిలో నుండి మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రియులారా, జారిపడి గొయ్యిలో పడిన ఒకతను ఏడుస్తూ ఉంటే అతనికి ఎవరు సహాయము చేయరు. కానీ ఆ గోతిలో నుండి అతను కాపాడుటకు కేకలు వేసి పిలిస్తే ఆ శబ్దము విని ఎవరైనా వచ్చి అతనికి సహాయము చేస్తారు. అప్పుడు అతడు ఆ గోతిలో నుండి బయటకు రాగలుగుతాడు. ఏడ్చే పిల్లలకు ఆహారము పెడతారు అని ఒక సామెత ఉంది. అవును ప్రియులారా, అదే విధముగా ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే యెరూషలేము గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్తా అనబడి ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడియుండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, అతడు పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఉండే. అతనికి సహాయము చేయుటకు ఎవరూ లేరు. అందుచేత విడవబడిన వారిగా అతను అక్కడ పడియుండెను. ఒకవేళ అతను నాకు సహాయము చేయుటకు ఎవరునూ లేరు, నన్ను కోనేటిలోనికి తీసుకొని వెళ్ళుటకు ఎవరూ లేరు అని ఏడ్చి ఉండవచ్చును. ఆ పరిస్థితిలో ఒకనాడు యేసుక్రీస్తు అక్కడికి వచ్చి అతని చూసి అతని పరిస్థితిని గ్రహించి అతని మీద కనికరపడి, నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువమని చెప్పెను. వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. అవును ప్రియులారా, అవును ప్రియులారా, దేవుడు తనను చూసి పిలిచే అందరికీ, నిజాయితీగా తనను చూసి పిలుస్తున్న అందరికీ సమీపముగా ఉంటాడని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ఆయన వైపు చూస్తూ పిలిచిన అందరిపై కృపను చూపిస్తాడని కూడా పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. మనము నిజాయితీగా పూర్ణ హృదయముతో పిలిస్తే దేవుడు తప్పక జవాబును దయచేస్తాడు. కాబట్టి దేవుడు ముఖము చూసేవాడు కాదు, పిలుస్తున్న వారి యొక్క హృదయాన్ని చూసేవాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి కష్టములో, నష్టాలలో, ఇబ్బందులలో ఉన్నను అవన్నిటి నుండి మిమ్మల్ని విడిపించడానికి ఆయన శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు పడుతున్న మీ కష్టాలలో, కన్నీళ్లలో ఈ రాత్రి మీరు ఆయన వైపు చూసి ఆయనను పిలిస్తే ఆయన మిమ్మల్ని విడిపించి కాపాడుతానని వాగ్దానము చేయుచున్నాడు. మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నను సరే ఆయన మిమ్మల్ని విడిపించుటకు శక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయన పక్షపాతము చూపించేవాడు కాదు. మనుషులైతే పక్షపాతము చూపించే మనస్తత్వము కలిగి ఉంటారు. దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. మీరు పిలిస్తే ఆయన వచ్చి మీ కొరకు సహాయము చేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనను చూసి ఆయనను పిలవండి. అప్పుడు మీరు రక్షణను పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ సమయములోనైనను దేవునికి మొరపెట్టవచ్చును. ఒకవేళ మీరు నేనెంత కాలము ఎదురు చూడవలెను అని అడుగుచుండవచ్చును. బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయ దుర్గము, యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఏ అవసరతలలో ఉన్నను సరే మీరు ఆయన పాదములను ఆశ్రయించినప్పుడు ఆయన తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీరుస్తానని వాగ్దానము చేయించినాడు. అందుకే ఆయన నా కుమారుడా, నా కుమార్తె, నీవు కన్నీరు విడవకు, నేను నీ ప్రక్కనే ఉన్నాను అని ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మను చూసి సెలవిచ్చున్నాడు. కాబట్టి ధైర్యము విడిచిపెట్టకుండా ఈ రాత్రి మీరు దేవుని మీద నమ్మకముంచి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉన్నప్పుడు ఆయన మీ పట్ల కృపను అనుగ్రహించి మీరు చేసే ప్రతి ప్రార్థనకు జవాబునిచ్చి మిమ్మను ఆనందింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు దీనుల పట్ల కృపను చూపించేవాడవు కాబట్టి ఈ రాత్రి మేము దీనస్థితిలో నీ యొద్దకు వస్తున్నాం. మమ్మను కరుణించి నీ గొప్ప కృపను మాకు అనుగ్రహించుము. దేవా, మేమందరి చేత విడవబడి ఉన్నాం. తండ్రి, మా దీనస్థితిని మార్చి మమ్మను దీవించుము. అయ్యా, ఈ రాత్రి నిన్నే ఆశ్రయించే మమ్మను నీ బలిష్టమైన చేతి క్రింద మేము దీన మనస్కులై ఉండునట్లు మాకు నేర్పించుము. తండ్రి, మేమున్నత స్థితికి వచ్చినట్లు మమ్మను మార్చుము. ఎంతో కాలము నుండి నీకు మొరపెట్టుచున్న మా ప్రతి ప్రార్థనకు జవాబును ఈ రాత్రి నీవు మాకు దయచేస్తున్నందుకై నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన ఆరోగ్యము, శక్తిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలందరికీ విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి కన్నీరు విడుస్తూ మీ సహాయము కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకుని నైనా అయా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక లేమిని నీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాల కొరకును, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకొని అయా వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ భయంకరమైన చలిలో చిన్న బిడ్డలను, వృద్ధులను జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ ఆలయములో చేరి మిమ్మల్ని స్తుతించి కొనియాడే గొప్ప భాగ్యము మళ్ళ ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.